మహాశివరాత్రి నుంచి అంబర్పేట ఫ్లైఓవర్పై రాకపోకలు సాగుతాయని కేంద్రమంత్రి కిషన్ రెడ్డి తెలిపారు. హైదరాబాద్ అంబర్పేట్ చే నంబర్ వద్ద నిర్మిస్తున్న ఫ్లైఓవర్ను కిషన్ రెడ్డి పరిశీలించారు. సర్వీసు రోడ్డు భూసేకరణలో జాప్యంతో ఇన్ని రోజులు ప్రారంభం కాలేదని తెలిపారు. ఇలాంటివి ఇంకా మొత్తం ఐదు స్థానాల్లో చేయాల్సిన అవసరం ఉందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం భూసేకరణ కోసం ముందడుగు వేసి సహకరిస్తే ప్రజలకు ట్రాఫిక్ ఇబ్బందులు తప్పుతాయని కిషన్ రెడ్డి వెల్లడించారు.
చాదర్ఘాట్ నుంచి వరంగల్కి వెళ్లేటువంటి జాతీయ రహదారి అంబర్పేట చే నంబర్ చౌరస్తా దగ్గర శ్మశాన వాటికలు రెండు సైడ్ల ఉండడంతో వాళ్ళు అంగీకరించని కారణంగా ఆ యొక్క శ్మశాన వాటిక దగ్గర రోడ్ వైడనింగ్ పూర్తి కాలేదు. ఈ సమస్య గత ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలుగా అదేవిధంగా పెండింగ్ లో ఉండింది. మరి చివరకు నేను ఇనిషియేటివ్ తీసుకుని శాసనసభ్యుడు అయిన తర్వాత కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి ఈ జాతీయ రహదారి పైన ఈ శ్మశాన వాటిక ఉన్నందున దానిపైన ఒక ఫ్లైఓవర్ లాగా నిర్మాణం చేసుకుంటే ఈ నేషనల్ హైవేస్ కు బాగుంటుంది. ఎందుకంటే ఎప్పుడు చూసినా కూడా చేనంబర్ చౌరస్తా దగ్గర, శ్రీరమణ జంక్షన్ దగ్గర విపరీతమైనటువంటి ట్రాఫిక్ తోటి స్థానిక ప్రజలు కూడా ఇబ్బంది పడతా ఉన్నారు. కాబట్టి ఫ్లైఓవర్ కట్టాలని ప్రధానమంత్రి గారిని అడిగినప్పుడు వారు వెంటనే దీన్ని మంజూరు చేయడం జరిగింది. ల్యాండ్ అక్విజిషన్, భూసేకరణ అనేటువంటిది రాష్ట్ర ప్రభుత్వ పరిధిలోనిది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కొంచెం ముందుకొచ్చి ఫ్రీ అండ్ ఫెయిర్ గా ఫ్లో వెళ్ళే విధంగా మరి సహకరించాల్సినటువంటి అవసరం ఉంది.